ఈరోజు సండే స్పెషల్ మేమైతే రొయ్యల బిర్యానీ తయారు చేస్తా ఉన్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా చేసుకోవాలో. నేనైతే మీకు ఆ వీడియో చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీరు దాంట్లో వేస్తే దాదాపుగా మీకు అన్నీ తెలుసు కాబట్టి వాటి పేర్లు చెప్పి మిమ్మల్ని ఇసికిచ్చే బదులు నేను మామూలుగా మీకు జనరల్గా ఎలా తయారు చేస్తారో మీరు కూడా అలా ట్రై చేసుకోండి, తయారు చేసుకోండి. అవి అయితే రొయ్యలు, జర్మనీ రొయ్యలు ఇక్కడ, ఎందుకంటే అంత ప్యాకింగ్ ఉంటాయి మనకి, పచ్చి రొయ్యలే కానీ ప్యాకింగ్ వస్తాయి. మీకు ఇంతకుముందే చెప్పాను, పచ్చి చేపలు పచ్చి మాంసము మొత్తం కూడా ఇక్కడ ప్యాకింగ్ వస్తుంది, వేరే ఏమీ రాదు. మొత్తం ఇప్పుడు తయారీ ఎలా చేసుకోవాలో చూడండి. అయితే అయిపోయింది మనకి మామూలుగా. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకొని మనం రైస్ తయారు చేసుకోవాలి. తర్వాత ఆ కర్రీ పక్కా పెట్టేసి మనం రైస్ మనం తయారు చేసుకోవాలన్నమాట. రైస్ కూడా తయారైన తర్వాత అంటే మనం మామూలుగా బగారాలో ఏమి ఐటెం చేస్తామో చూసారుగా, మీకు అన్ని తెలిసిన ఐటమ్సే. మామూలుగా బగారాలో మనం ఏ ఐటెం చేసి చేసుకుంటామో దీంట్లో కూడా అదే పద్ధతి ద్వారా మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కాబట్టి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు.
రొయ్యల బిర్యానీ అనమాట ఇది. రొయ్యల బిర్యానీ ఇప్పుడైతే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి మీరే ఎలా ఉందో చెప్పండి.
రొయ్యల బిర్యానీ సూపర్గా ఉంది.
మీకు?
సూపర్ సూపర్.